నమస్తే, welcome to our channel. YCP MP Mithun Reddy liquor scam లో బెయిల్ వచ్చి ఆయన 2 రోజుల క్రితమే విడుదలైన సంగతి తెలిసింది. మరి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా నా పైన తప్పుడు కేసులు పెడతారు, నా పైన కక్ష తీర్చుకోవడానికి నన్ను అరెస్ట్ చేస్తారంటూ ఆయన వ్యాఖ్యానించిన తీరుని ఏ విధంగా చూడాలి? మరి ఇంతకీ ఇలా ప్రెస్ మీట్ పెట్టవచ్చా? కోర్టులు ఆంక్షలు విధించినప్పటికీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మాతో పాటుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ రఫీ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, mithun reddy ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే నా పైన కక్ష తీర్చుకోవడానికి నన్ను అరెస్ట్ చేస్తారు, ఏదో ఒక అక్రమ కేసు పెడతారు, లిక్కర్ స్కామ్ కూడా అందుకే నన్ను 72 రోజులు జైల్లో పెట్టి 73వ రోజు నన్ను బెయిల్ ఇచ్చింది హైకోర్టు, గౌరవ హైకోర్టు, అందుకే నేను బయటకు వచ్చాను అని చెప్పి ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? నిజంగానే తెలుగుదేశం పార్టీ ఆయన మీద కక్ష తీర్చుకోవడానికి ఎప్పుడు అధికారంలోకి వచ్చినా అరెస్ట్ చేస్తారా? ఏం చెప్తారు మీరు?
మద్యం స్కామ్ లో సూత్రధారి పాత్రధారి mithun reddy మెయిన్, జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్. ఈ విషయం ఎవరు చెప్పారు? Vijayasai Reddy గారు చెప్పాడు. మా ఇంట్లో హైదరాబాద్ లో mithun reddy, నేను, ఎవరైతే కసిరెడ్డి అని పిలుస్తున్నారు రాజశేఖర రెడ్డి, మేమందరం కూర్చొని మద్యం పాలసీని తయారు చేశామని చెప్పాడు. ఏమైనా ఉంటే Vijayasai Reddy ని అడగమనండి. చంద్రబాబు మీద ఎందుకు? చంద్రబాబు గారు ఏం చేస్తారు? సిట్లో మీరు చేసినటువంటి దోపిడీ అంతా కూడా బయటపడింది. మీ దోపిడీ బయటపడింది కాబట్టి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఏసీబీ కోర్టు మిమ్మల్ని రాజమండ్రికి రిమాండ్ పంపించింది. ఆధారం లేకపోతే పంపదు కదా. ఆధారం లేదు ఎందుకు పంపుద్ది? ఈ అబద్ధాలు చెప్పినా జనం నమ్మే పరిస్థితి లేదు. వేల కోట్ల రూపాయల దోపిడీలో ఇతను, ఇతని తండ్రి ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఉన్నాడో వీళ్ళందరూ కూడా దాంట్లో భాగస్వాములే. 48 మందిని గుర్తించింది సిట్టు. దాదాపు 13 మందిని అరెస్ట్ చేశారు. ఏదో బెయిల్ వచ్చేసింది కదా, బెయిల్ వచ్చేసినంత మాత్రాన ఇతను ఏదో పునీతుడు అయిపోయినట్టు, బెయిల్ వస్తే ఇతను నేరం చేయనట్టు, బెయిల్ వస్తే ఇతనికి సంబంధం లేనట్టు లెక్క కాదండి. బెయిల్ అనేది ప్రతి వాడి హక్కు. అది సిబిఐ ఈడీఓ చేస్తే సంవత్సరాల తరబడి జైల్లో ఉంటారు. సిఐడి లాంటి లోకల్ సంస్థలు చేస్తే ఏసీబీ కోర్టు ద్వారా మహా ఉంటే 90 రోజులు ఉంటారు. ఈయన 73 రోజుల దాకా ఉన్నాడు. ఈయన రాజమండ్రి జైల్లో ఏదో సీసీ కెమెరాలు పెట్టారని, ఈయన మహా గొప్ప నాయకుడని, ఈయన పట్ల ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఊగిపోతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ బుద్ధి mithun రెడ్డికి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక బకెట్ వేడి నీళ్ళు ఇవ్వడానికి కోర్టు ఆర్డర్ తీసుకోవాల్సి వచ్చింది. అది మర్చిపోయినట్టున్నారు వీళ్ళు.
జైల్లో నన్ను టెర్రరిస్ట్లా ట్రీట్ చేశారని చెప్పి mithun reddy స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
ఎవరు టెర్రరిస్ట్ గా చూశారు? ఆయన, ఆయన తండ్రి, ఆ లోకల్ ఉండేటువంటి నాయకులు కంటిన్యూగా వస్తూనే ఉన్నారు. టెర్రరిస్ట్లా చూడటం ఏంటి? ఆయనకి ఇచ్చినటువంటి బ్యారక్ లో ఆయన పెట్టారు, ఆయన కోర్టు నుండి కొన్ని సదుపాయాలు పొందాడు. టెర్రరిస్ట్లా చూడటం ఏంటి? అంటే ఇలా చెప్తే ఏదో సానుభూతి వచ్చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కన్నీళ్లు కార్చేస్తారు, ఈ మహానాయకుడికి ఇంత అన్యాయం జరిగిందా అని చెప్పి అనుకుంటారు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లో రాజమండ్రి జైల్లో ఎండాకాలంలో ఒళ్ళు దద్దురొస్తున్నప్పటికి కూడా ఏసీ ఇవ్వడానికి ఒప్పుకోలా. అది కోర్టు ద్వారా ఏసీ మిషన్ పెట్టించారు. ఆయనకి వేడి నీళ్ళు ఇవ్వలా, చైర్ ఇవ్వలా, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అవన్నీ ఒకసారి మిథున్ రెడ్డిని ఉత్తరం రాసి తెలుసుకోమనండి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి అక్కడ స్టాఫ్ని చంద్రబాబు నాయుడు గారు ఏ ఆర్డర్స్తో కోర్టు 53 రోజులు ఉన్నాడు ఆయన. 53 రోజులు ఎన్ని బాధలు పడ్డాడో ఈయనలాగా వచ్చి బయటకు వచ్చి చెప్పుకున్నాడా? నిజంగా నాయకుడైతే అలా చెప్పుకొని ఈ ఎదవేడుపులు ఏడవరు. ఇతన్ని బాగా చూసుకున్నారు, ఇతను బాగా అన్ని సదుపాయాలు పొందాడు. ఇతని తప్పులు ఎక్కడా వచ్చే ఎన్నికల్లో అతన్ని రాజంపేట పార్లమెంట్ నుంచి ఓడిస్తారని చెప్పి అక్కడ సానుభూతి కోసం చేసేటువంటి డ్రామా తప్పితే ఇంకోటి ఏం కాదండి ఇది.
హైకోర్టు బెయిల్ ఇచ్చే సమయంలో పలు కండిషన్స్ కూడా పెట్టింది. లిక్కర్ స్కామ్ గురించి పబ్లిక్ డొమైన్ లో ఎక్కడా కూడా మాట్లాడకూడదని చెప్పింది సార్. అయినా సరే mithun reddy ఇలా ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
కండిషన్లో ఈయనకి వారానికి 2 సార్లు 2 రోజులు సిట్ దగ్గరకు వచ్చి సంతకం పెట్టమంది. రాజంపేటలో పోలీస్ స్టేషన్ లో కాదు, సిట్టు అధికారుల ముందు సంతకం పెట్టమన్నారు. అయితే దీంట్లో మూలాలు ఇచ్చిన వాళ్ళని బెదిరిస్తాడేమో అని చెప్పి కూడా ప్రకాశం ఇచ్చారు, ఎవరిని బెదిరించకూడదని చెప్పి.
Sir
కాబట్టి ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఎన్ని చేసినా అతను ఏమి తప్పించుకోలేడు. కేసు ఎప్పటికైనా సరే అది విచారణకు వస్తుంది. విచారణకు వచ్చినప్పుడు ఈ ఆధారాలు, దొరికిన డబ్బు, ఈ బంగారం షాపుల్లో ఎంతెంత బంగారం కొన్నారో, అంతిమ లబ్ధిదారుడు ఎవరు, అంతిమ దోపిడీదారుడికి వీళ్ళందరూ ఏ రకంగా డబ్బులు చేర్చారో అందరికీ తెలుసు. ప్రజలు వాటికే ఇంకా వీళ్ళకి ఎందుకు బెయిల్ వస్తున్నాయి? వీళ్ళు ప్రజల ప్రాణాలు తీశారు. నకిలీ మద్యం, విషపూరితమైన మద్యం తాగించి 35,000 కుటుంబాల్ని వాళ్ళ భార్యల మంగళసూత్రాలు తెంపేసి అనాథలు చేశారు. 5-6 లక్షల మంది ప్రజలు ఈ మద్యం తాగి, జగన్మోహన్ రెడ్డి అమ్మినటువంటి మద్యం తాగి ఆసుపత్రులు పాలయ్యి ఇంటికి ఆసుపత్రికి తిరుగుతున్నారు. వీళ్ళకి బెయిల్ రావటం ఏంటని చెప్పి అడుగుతున్నారు ప్రజలు. మరి ఏం చేస్తాం, చట్టాలు లోబడే కదా ఎవరైనా సరే విచారణ చేయాలా?
సార్ వరుసగా బెయిల్ వస్తున్నాయి. సో స్కామ్ పైన కూటమి కాంప్రమైజ్ అయిపోయిందనే వాదన వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
ఇందాక నేను మీకు చెప్పాను చూసారా, సిబిఐ కానీ ఈడీ కానీ అరెస్ట్ చేస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అప్పుడు 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత సిబిఐ కాంప్రమైజ్ అయితే అప్పుడు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి కాంప్రమైజ్ అయితే సిబిఐ అబ్జెక్షన్ లేదని చెప్తే బయటకు వచ్చాడు. నేను బయటకు వచ్చి మీకే సపోర్ట్ చేస్తా అని చెప్పి వాళ్ళకి అబద్ధం చెప్పాడు. ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేస్తే కేజ్రీవాల్ 7-8 నెలలు ఉన్నాడు ఆయన ముఖ్యమంత్రిగా జైల్లో. అలాగే deputy chief minister Manish Sisodia దాదాపు 11 నెలలు ఉన్నాడు అతను. అంటే ఈడీలు సిబిఐలు అరెస్ట్ చేస్తే లాంగ్ టైం వాళ్ళు జైల్లో ఉంటారు. కానీ లోకల్ గా స్టేట్ సిఐడి వాళ్ళు కనుక అరెస్ట్ చేస్తే అంత లాంగ్ ఉండడానికి అవకాశం లేదు. 90 రోజుల లోపల ఛార్జ్షీట్ వేయాలా, ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఖచ్చితంగా బెయిల్ ఇచ్చేస్తారు, అందులో ఏం సందేహం లేదు. ఇది ఇంకా పూర్తిగా విచారణ జరగలేదు కాబట్టి, అభియోగాలు మోపి చేశారు కాబట్టి తొందరగా వీళ్ళు బయటకు వస్తున్నారు. బయటకు వచ్చినంత మాత్రాన కేసేం పోలేదు, అది కాంప్రమైజేషన్ అయినట్టు కాదు. లాయర్లు కూడా పటిష్టంగా వాదించలేదనేటువంటి వాదన కూడా తప్పది. బెయిల్ వస్తాయి, రాకుండా ఏం ఉండదు.
Okay
అయితే ఈడీ దర్యాప్తు చేస్తుంది కాబట్టి ఈడీ మళ్ళీ అరెస్ట్ చేయవచ్చు. మనీ లాండరింగ్ జరిగి ఉంటే ఖచ్చితంగా జరిగింది, జరిగినటువంటి ఆధారాలు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళందరూ ఎవరైతే ఈ బెయిల్ తెచ్చుకున్నారో ఏసీబీ కోర్టులో, వీళ్ళందరినీ మళ్ళీ ఈడీ అరెస్ట్ చేయవచ్చు. అరెస్ట్ చేస్తే 1-2 సంవత్సరాలు కూడా వీళ్ళు లోపల ఉండొచ్చు. వీళ్ళేదో బయటకు వచ్చేసినంత మాత్రాన వీళ్ళతో పునీతులం అయిపోయాం, మేమేం తప్పు చేయలేదని చెప్పి కోర్టు నమ్మిందని ఆ సాక్షి పత్రికలో రాసుకుంటున్నారు. బెయిల్ వస్తే నేరం పోయినట్టు కాదు, బెయిల్ వస్తే కేసు పోయినట్టు కాదు. బెయిల్ అనేది ఒక రైటు, ఆ రైట్ ప్రకారంగా వచ్చిందంతే.
okay sir, thank you sir.